Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ధనం బాగా సంపాదిస్తున్నప్పుడు చుట్టుపక్కల వారికి ఈర్ష్య అసూయ పెరిగిపోతూ ఉంటాయి. అమ్మో, ఇంత డబ్బులు సంపాదిస్తున్నాడు, ఇంత ధనం సంపాదిస్తున్నాడు, ఇంత మంచి పొజిషన్ వచ్చింది, ఇంత అభివృద్ధి సాధించాడని లోపలే చాలామంది ఈర్ష్య అసూయలతో రగిలిపోతూ ఉంటారు. ఆ ఈర్ష్య అసూయలు మనకి తగలటం వల్ల క్రమంగా అభివృద్ధి తగ్గిపోతూ ఉంటుంది. మరి మనం బాగా ధనం సంపాదిస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళ ఈర్ష్య అసూయలు మనకి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? వాళ్ళ ఈర్ష్య అసూయ మన మీద ఎలాంటి ప్రభావం చూపించకుండా ఉండాలంటే ఏం చేయాలి? శుక్రవారం రోజు జాజికాయతో ఒక ప్రత్యేకమైన పరిహారం పాటించాలి. ఎవరైనా సరే ఎదుటి వాళ్ళ ఈర్ష్య అసూయ ఎక్కువైపోయినాయండి, ఈ నరఘోష పెరిగిపోయిందండి అని బాధపడేవాళ్ళు ఎదుటి వాళ్ళ ఈర్ష్య అసూయ తగిలి మీకు అభివృద్ధి ఆటంకం రాకుండా ఉండాలంటే శుక్రవారం సాయంత్రం ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో jajikaya అని ఉంటుంది, మనకి పూజా సామాగ్రి షాపుల్లో లభిస్తుంది. ఆ జాజికాయను పళ్ళెంలో ఉంచి ఆ జాజికాయకి చక్కగా గంధంతో బొట్లు పెట్టి ఆ jajikaya మీద పుష్పాలు ఉంచి jajikaya దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించండి. ఆ తర్వాత మహాలక్ష్మీదేవిని మనస్సులో స్మరించుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః ఈ చిన్న మంత్రం 21 సార్లు చదువుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః ఈ చిన్న మంత్రం 21 సార్లు చదువుకున్నాక ఆ జాజికాయకి, పళ్ళెంలో ఉంచిన జాజికాయకి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని ఆ jajikaya తీసి మీ ఇంట్లో బీరువాలో దాచిపెట్టుకోండి. శుక్రవారం ఈ విధి విధానాన్ని పాటించి చూడండి. ఎవరైతే తీవ్రమైన ఈర్ష్య అసూయల వల్ల అభివృద్ధి తగ్గిపోతూ ఉంటుందో, ఇతరుల ఈర్ష్య అసూయ మీ అభివృద్ధికి ఆటంకంగా మారిపోయిందని బాధపడుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా శుక్రవారం ఇలా చక్కగా పళ్ళెల్లో jajikaya ఉంచి గంధంతో బొట్లు పెట్టి పుష్పాలు ఉంచి ఆవు నెయ్యి దీపం పెట్టి ఈ మంత్రం చదువుకుని హారతి ఇచ్చాక జాజికాయను మీ బీరువాలో ఉంచుకోండి. ఇలా చేస్తే jajikaya అనేది నవగ్రహాలలో శుక్రుడికి ప్రియమైందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి శుక్రుడి బలం పెరుగుతుంది, రాజయోగం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతటి శక్తి జాజికాయకుంది. మీరు వెంటనే శుక్రవారం సాయంత్రం ఈ విధి విధానం పాటించండి. ఆ జాజికాయని బీరువాలో ఉంచుకోండి, ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోండి, నరఘోష దృష్టి దోషాన్ని తొలగింపజేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.